కృష్ణా కరకట్ట ఇళ్లకు రిజిస్ట్రేషన్‌తో కూడిన పట్టాలు ఇళ్ల పైకప్పు మార్చుకునేందుకు అవకాశం ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు దోనెపూడి కాశీనాథ్ డిమాండ్ చేశారు. తక్షణమే అధికారులు అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం చేపట్టాలన్నారు. కృష్ణలంక 21వ డివిజన్లోని రణదేవనగర్ కృష్ణా కరకట్ట ప్రాంతంలోని ఇళ్లకు రిజిస్ట్రేషన్‌తో కూడిన పట్టాలు ఇవ్వాలని కృష్ణా కరకట్ట పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రచారయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు దోనెపూడి కాశీనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృష్ణా కరకట్టపై 40 సంవత్సరాలుగా వేల కుటుంబాలు నివసిస్తున్నాయని, అనేక ప్రభుత్వాలు మారాయని, ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ ఇల్లు తీసేయాలని చూశాయని ఆరోపించారు. వరదల్లో ఎన్నోసార్లు ఇల్లు మునిగిన ప్రభుత్వం ఇల్లు నిర్మించుకోవడానికి కానీ నష్టపోయినప్పుడు కానీ ఏనాడు ఇక్కడి ప్రజలను ఆదుకోలేదని విమర్శించారు.
విజయవాడ నగరంలో కృష్ణా కరకట్ట ప్రాంతంలో ఉన్నటువంటి రణదివే నగర్ కానీ, తారకరామ నగర్ కానీ, భూపేష్ గుప్తా నగర్ కానీ, రామలింగేశ్వర నగర్ పరిధిలో ఉన్నటువంటి కళానగర్ కానీ, రామలింగేశ్వర నగర్ కానీ, ఈ ప్రాంతాలన్నింటా అంతకుముందు ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఇవి. ఆ ముంపుకు గురి కాకుండా 4 దశాబ్దాల కాలం పాటు సిపిఎం చేసినటువంటి పోరాటం వలన రిటైనింగ్ వాలు నిర్మాణం జరిగింది. 2024లో ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం జరిగిన తదుపరి మునకకి ఇంకా అవకాశం లేదు, ముంపుకి అవకాశం లేదు కాబట్టి మా ఇళ్ళకి పట్టాలు కావాలని చెప్పనేటువంటి డిమాండ్ ప్రజల నుండి వస్తూ ఉంది. ఈ డిమాండు న్యాయసమ్మతమైనటువంటి డిమాండ్ ఇది. కారణం, అటువైపు ఉన్నటువంటి ప్రాంతంలో 50 సంవత్సరాలు అంటే 5 దశాబ్దాలుగా నివసిస్తూ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సంబంధించి ఉన్నటువంటి దాన్ని పట్టాలు ఎందుకు ఇవ్వరు అని చెప్పనేటువంటిది అడుగుతూ ఉన్నారు. రూప్ కన్వర్షన్కి ఎందుకు అనుమతించరు అని చెప్పని అడుగుతున్నారు. అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది, అది ఎందుకు కట్టరు అని చెప్పని అడుగుతూ ఉన్నారు. దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మా ఈ ఇళ్ళే అటేపు ఉన్నటువంటి మహానాడులో ఉన్నటువంటి సుందరయ్య నగర్లో ఉన్న అవి ఇళ్ళే. మా ఇంటికి ఆ ఇంటికి తేడా ఏముంది? మా ఇంటికి రిటైనింగ్ వాళ్ళు కట్టారు, ఆ ఇంటికి ఇంకా రిటైనింగ్ వాళ్ళు కట్టలా, ప్రారంభించబోతా ఉన్నారు. కానీ అయినా పట్టాలు ఇచ్చారు అక్కడ. మరి మాకెందుకు ఎవరు పట్టా? ఇది రణదివే నగర వాసుల ప్రశ్న, రణదివే నగర్ నుంచి ఎదురవుతూ ఉన్నటువంటి ప్రశ్న, ప్రజల నుంచి ఎదురవుతూ ఉన్నటువంటి ప్రశ్న. అందుకని ఈ ప్రశ్నకి సంబంధించి సమాధానం వెంటనే జరగాలి అని చెప్పనేటువంటిది. జీవో నెంబర్ 30 అని చెప్పనని, ఎంక్రోచ్మెంట్స్ స్థలాల్లో ఎవరు అని చెప్పనేటువంటిది మీరే చెప్తా ఉన్నారు. మరి అదే ఎంక్రోచ్మెంట్ స్థలాల్లో ఉన్నటువంటి వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేస్తూ ఇచ్చినటువంటి పట్టా మా దగ్గర ఉంది.
పట్టా మా దగ్గర ఉంది. ఆ పట్టా చూసైనా సరే మీరు.
సిపిఎం ఆధ్వర్యంలో జనం పోరాడితే ఇళ్ళు ఆగినాయి. ఆ రోజు ఇల్లు పీకాల్సిందే అన్నారు ప్రభుత్వాలు. దానికి తోడు ప్రతి సంవత్సరం వరదలో మునిగిపోతూ ఉన్నారు జనం. వరద నుంచి కాపాడాలని గోడ కట్టమంటే గోడ ఎలా కడతారని ఎగతాళి చేశారు ఆ రోజున. ఇప్పుడు పేదవాళ్ళకి సంబంధించి ఆ కృష్ణా కరకట్ట ఇళ్ళని కాపాడటానికి, వరద నుంచి రక్షించడానికి రిటైనింగ్ వాళ్ళు రక్షణ గోడ వచ్చిందంటే ప్రజా ఉద్యమాల వల్లే వచ్చింది. మంచిది, సంతోషం. ఇది మా గొప్పతనం అని చెప్పుకున్నారు, చెప్పుకోండి. కానీ ఇది ప్రజల గొప్పతనం. ఇవాళ గోడ కట్టిన తర్వాత ఇక వరద వచ్చే అవకాశం లేదు. నిన్నటిదాకా పట్టాలు ఇవ్వటం కుదరదన్నారు, వరద వస్తుందని. మరి వాళ్ళకి వరద రాదు, గోడ వచ్చింది, రక్షణ వచ్చింది, పట్టాలు ఎందుకు ఇవ్వరు? ఇది గవర్నమెంట్ చేతిలో పని. మీరేం కొత్తగా ఒక్క నయా పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం. జనమే అప్పులు చేసో కాపాడుకునో ఎన్నోసార్లు వరదల్లో మునిగిపోయి కొట్టుకుపోయి వాటన్నిటిని మళ్ళీ ఆస్తులు కోల్పోయి ఇక్కడ ఇవాళ దాకా బతికారు. మీరు చేయాల్సిన పని సంతకం పెట్టి పట్టా ఇచ్చి రిజిస్టర్ చేయండి. అప్పుడు ఇల్లు ఇవాళ పూరిగుడిసెలో ఉండాల్సిందేనా? ఒక రేకుల షెడ్డో డాబా కట్టుకోవటానికి గవర్నమెంట్ అందరికీ ఇచ్చినట్టే లోన్ ఇస్తే, లేదు సహాయం చేస్తే ఇక్కడ కట్టుకునే అవకాశం ఉంది. అలా కట్టుకోవాలంటే ముందు పట్టా చేతిలోకి రావాలి. దాన్ని అడుగుతున్నాం. మీరేం చెప్పారు? ఇల్లు లేని వాడికి ఇల్లు ఇస్తామన్నారు. సెంటు స్థలం కాదు, 2 సెంట్ల స్థలం అన్నారు. ఇవాళ వాళ్ళ స్థలంలో వాళ్ళు బాగు చేసుకుని ఇల్లు వేసుకున్న వాళ్ళకి పట్టా ఇవ్వడానికి మీకేం అడ్డం వచ్చిందని అడుగుతున్నాం. ఏమంటే ఇది కుదరదు అంటున్నారు. సబ్ కలెక్టర్ ఆఫీసుకి ఎదురుకుండా బందరకాల ఒడ్డున పెద్ద హోటల్ కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. ఏ 10 అంతస్తులు హోటల్ కట్టచ్చా? 2 అంతస్తులు ఇల్లు, ఒక అంతస్తు ఇల్లు ఇక్కడ ఉండటానికి పేదవాళ్ళకి హక్కు లేదా? దాంతోపాటుగా ఇప్పుడు పాత బస్టాండ్ అది ఎక్కడుంది? రైల్వేస్ కాలువ ఒడ్డునుంది. 5 ఎకరాల స్థలం. దాన్ని ఒక విదేశీ కంపెనీ అయిన లూలు అనే ఒక కంపెనీ వాడికి పెద్ద షాపింగ్ మాల్, సూపర్ మార్కెట్ కట్టుకోవడానికి వాళ్ళకి ఇస్తారంట. అంటే విదేశాల నుంచి వచ్చే వాళ్ళకి సూపర్ మార్కెట్ కట్టుకోవడానికి కాలువ ఒడ్డున ఊరికినే గవర్నమెంట్ స్థలం అప్పచెప్పేస్తారు. పేదవాడు 50